Hi friends, welcome back to our channel. నేను manjusri. ఈరోజైతే వందే భారత్ ట్రైన్ ఎలా ఉంది, ఏమేం ప్రాసెస్, లోపల ఎలా ఉందనేది అన్నీ చూపిస్తా చూడండి. ముందుగా అయితే టీసీ వస్తాడనమాట చెకింగ్కి, టికెట్ కన్ఫర్మ్ అయిందా లేదని. ఇక వాళ్ళు రాగానే వాటర్ ఇస్తారు. నా కూతురు అయితే ఆల్రెడీ తాగుతుంది. ఆల్మోస్ట్ చాలా బాగుంది, అంతేమి ఇది లేదు. ఇక ఇది వచ్చేసి హరిహర నది అనమాట. నీళ్ళైతే వర్షాకాలం కదా, చక్కగా ఉన్నాయి. ఇక ట్రైన్ లోపల చూడండి ఇలా ఉంది. ఎక్కడ అసలు ఓపెన్ లేదు, అంత గ్లాస్ ఫైబర్ పెట్టేశారు. ఎక్కడ బయటికి అస్సలు ఎంట్రీనే లేదు, ఒక్కసారి క్లోజ్ అయిందంటే. ఇక నా కూతురికి వాష్రూమ్లో ఎలా చేసేది ఏమనేది తనకి చెప్పిస్తాను. హైట్ ఉంటుంది కదా కొంచెము, అందుకు. ఇక వాష్రూమ్ అంతా చాలా నీట్గా పెట్టినారనమాట. అప్పటిదప్పుడు క్లీన్ చేస్తూ అంటారు, చాలా నీట్గా ఉంటుంది. ఇక నేనైతే ఇక్కడే అలాగే వీడియో తీస్తూ తీస్తూనే మొబైల్లో ఫుల్ బిజీ అయిపోయినాను. ఎందుకంటే మీ దగ్గర షేర్ చేసుకోవాలని అనుకున్నాను కాబట్టి వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంది. ఇక్కడ వచ్చేసి అలాగే డ్రైనే ఉంది. మనం హ్యాండ్ వాష్ చేసుకుంటేనే డ్రై చేసుకోవచ్చు, మళ్ళీ మ్యాప్కిన్ ఏం అవసరం లేదనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. బట్ ఫెసిలిటీ అంతా సూపరు. మీకు అలాగే నేను ఒకసారి వాష్ చేసి కానీ చూపిస్తాను చూడండి. ఇలా చేసేసుకున్నాక డెటాల్ వేసుకొని అక్కడే ట్రిమ్మర్ ఉంటుంది, అంటే మనకి డ్రై అయ్యే మిషన్ అనమాట. మనము హ్యాండ్స్ పెడితే అది స్ప్రెడ్ అవుతుంది అనమాట. హ్యాండ్స్కి అలా చూడండి పాప పెట్టింది. ఇక అయితేనే ఇది 2 in 1 door అనమాట. మనం అక్కడికి వెళ్ళి నిలబడితేనే స్కానర్ అయ్యేసి డోర్ ఓపెన్ అవుతుంది, లేదంటే కాదనమాట. ఇక నేను నా కూతురు అల్లరొద్దు లోపలికి పోయినప్పటి నుంచి ఇక రిలాక్స్ అవుతున్నాము కూర్చొని కాసేపు. పేపర్ ఇచ్చారు, న్యూస్ పేపరు, వాటర్ ఇచ్చారు. మేమైతే ఫీల్ అయ్యాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే ఇక ధార్వాడ సైడ్ చూడండి, పొలాలు సేన్లు అంటారు కదా మన పక్క, ఎంత పచ్చగా ఉన్నాయో. ఇక మాట్లాడుతూ మాట్లాడుతూనే హుబ్లీ ధార్వాడకి వచ్చేసాము. యాక్చువల్లీ హుబ్లీకి వచ్చాము ఇప్పుడు. ఇక హుబ్లీలో నుండి మీకు ఇక్కడే ట్రైన్ చూపిస్తున్నాను. ఎందుకంటే బయట వాళ్ళు అలో లేదు దీంట్లోకి. బట్ ఫుడ్ కావచ్చు, స్నాక్స్ కావచ్చు, మనకు అన్నీ లోపలే అవైలబుల్ ఉంటుంది. అందుకే బయట వాళ్ళు లోపలికి రారు, లోపల వాళ్ళు బయటికి పోరు. ఇది హుబ్లీ జంక్షన్ అనమాట. ఇక నా కూతురు హుబ్లీలో ఆల్మోస్ట్ రష్ అంతా తగ్గిపోయింది, ఫుల్ ట్రైన్ ఖాళీ ధార్వాడ వరకు. అందుకే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇక అన్నీ సర్దుతుంది అనమాట పాప వచ్చేసి అన్నీ బ్యాగ్లోకి. Mummy welcome back to Dharwad. మేమైతే ధార్వాడకి రీచ్ అయిపోయినాము. ఇక ఆల్మోస్ట్ అందరూ ఇక్కడే హాల్ట్, ఎందుకంటే ఈ ట్రైన్ ఇక్కడే హాల్ట్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ 12 ఓ క్లాక్కి మళ్ళీ బెంగళూరుకి రీచ్ అవుతుంది అనమాట.
ఇక మేమైతే దిగే లోపల వీళ్ళ డాడీ అయితే వస్తారు, ఎందుకంటే మమ్మల్ని పిక్ చేసుకోవాలి కదా. బట్ ఇంకా రాలేదని చూస్తున్నాను. లగేజ్ వేరే ఉంది, పాప ఉంది, పాప ఉంది, లగేజ్ ఉంది. ఇక వీళ్ళైతే ఇంకా రాలేదు. బట్ పాప వెతుకులాడుతుంది డాడీ ఎక్కడా అనేసి. వాళ్ళంతా తొందరగా అక్కడ వస్తున్నారు చూడు అని చూపిస్తుంది. ఇప్పుడు వచ్చారు చూడండి, అంతసేపు వెయిట్ చేస్తుంటే లగేజ్ ఎత్తుకొని వస్తుంటే ఇప్పుడు గాడి పార్క్ చేసి వచ్చారనమాట. ఇక ధార్వాడ రైల్వే స్టేషన్ చూడండి ఎలా ఉందో, చాలా చాలా బాగుంది. బట్ దీని గురించి నాకైతే వీడియో తీసే కాలేదు. అలాగే మీ ముందర అయితే ఇప్పుడు ఇలా చూపిస్తాను. నచ్చితే షేర్, లైక్, కామెంట్, ఓకేనా? అలాగే సబ్స్క్రైబ్. బాయ్.